మూడవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ సాయి సాగర్ కోల్డ్ స్టోరేజ్ శ్రీ వీరమాసినేని నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సురేంద్ర బాబు గారు నందిగామ మరియు శ్రీ రామాంజనేయ కోల్డ్ స్టోరేజ్ శ్రీ నెలకుర్తి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరికృష్ణ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లాని సాంబశివరావు గారు ముప్పాళ్ళ శ్రీ సాయి దుర్గా వేబ్రిడ్జ్ ముప్పాళ్ళ వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ లక్ష్మీ తేజ నర్సరీస్ ప్రొపరేటర్ సూరా వెంకటేశ్వరరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు సూరా వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సూరా వెంకటేశ్వర్లు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. రేపు నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కొనకంచి రాము గారు, లక్ష్మణ్ గారు ముప్పాళ్ళ వారు. రెండవ బహుమతి నలభై వేల రూపాయలు సిట్టినేని రితేష్ గారు, హేమాంష్ గారి తరఫున వారి తాతగారు సిట్టినేని శ్రీనివాసరావు గారు గొల్లపూడి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు శ్రీ సాయి బోర్వెల్స్ కొండపల్లి ప్రొపరేటర్ తోటకూర శంకర్ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు రామినేని అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ సతీష్ గారు పాత బెల్లంకొండ కొత్త బెల్లంకొండవారిపాలెం శ్రీ కంకణాల మధుసూదన్ రావు గారు తోటరావులపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని గరిమిడి కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గరిమిడి రమేష్ గారు, గరిమిడి రామారావు గారి ధర్మపత్ని అనసూర్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గరిమిడి శ్రీనివాసరావు గారు తక్కెళ్ళపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని సూరా సీతయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సూరా సత్యనారాయణ గారు, శ్రీనివాసరావు గారు అడవి రావులపాడు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. పదహారో తేదీ నిర్వహించేటువంటి జూనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ ఉమ్మినేని వెంకటేశ్వర్లు గారు, రవి గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని మేరుగు వెంకటరెడ్డి గారు కాంట్రాక్టర్ సిరుకుంపాలెం వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి యాభై వేల రూపాయలు శ్రీ అబ్బూరు వెంకటేశ్వరరావు గారు, వల్లూరు వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం శ్రీ అబ్బూరు శ్రీనివాసరావు గారు గొల్లపూడి వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి నలభై వేల రూపాయలు Shri Bhramara township private limited proprietors Shri Galla Ramachandrarao గారు, మారం చంద్రశేఖరరావు గారు విజయవాడ వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి కృష్ణా కోల్డ్ స్టోరేజ్ గొట్టిపాటి నరేష్ గారు, శ్రీ బండారు మధుసూదన్ గారు.
కీర్తిశేషులు వడ్లమూడి అనంతరామయ్య గారి జ్ఞాపకార్థం మరియు శ్రీ వడ్లమూడి కోటేశ్వరరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Balaji hybrid seeds corporation Kothagudem proprietor Kota Venkatesh గారు బహుకరిస్తున్నారు. ఈ సీనియర్స్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు సిరిమామిళ్ళ మోహన్ రావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు బొల్లు రాధాకృష్ణ గారి కుమారుడు బొల్లు కార్తికేయ గారు లక్ష రూపాయలు బహుకరిస్తున్నారు. మొదటి బహుమతి. రెండవ బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని సిరిమామిళ్ళ నారాయణ గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని యలమంచి సుధీర్ బాబు గారు, వైఎస్ బాబు గారు నందిగామ వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి అరవై వేల రూపాయలు వడ్లమూడి మాధవరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని సాయి రాఘవేంద్ర కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం తోటచర్ల వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి నలభై వేల రూపాయలు అమ్మినేని సీతారామయ్య గారి జ్ఞాపకార్థం అమ్మినేని చందు గారు కొత్త బెల్లంకొండవారిపాలెం పాత బెల్లంకొండవారిపాలెం వారు బహుకరిస్తున్నారు. గంటా శివాజీ గారిని, సిరిమామిళ్ళ రాంబాబు గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పదహారవ తేదీ నిర్వహించేటువంటి జూనియర్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ ఉమ్మినేని వెంకటేశ్వర్లు గారు, రవి గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని మేరుగు వెంకటరెడ్డి గారు కాంట్రాక్టర్ చెరుకుంపాలెం వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని అబ్బూరు వెంకటేశ్వరరావు గారు, వల్లూరు వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం అబ్బూరు శ్రీనివాసరావు గారు గొల్లపూడి వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని Shri Prabhara townships private limited అధినేతలు శ్రీ గల్లా రామచంద్రరావు గారు, మారం చంద్రశేఖరరావు గారు విజయవాడ వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గొట్టిపాటి నరేష్ గారు, మరియు బండారు మధుసూదన్ గారు, కీర్తిశేషులు వడ్లమూడి అనంతరామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వడ్లమూడి కోటేశ్వరరావు గారు లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని Balaji hybrid seeds corporation Kothagudem proprietor Kota Venkatesh గారు బహుకరిస్తున్నారు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, అద్దేపల్లి సుబ్బారావు గారు, డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆ ఫెన్సింగ్ లోపల దూరంగా కూర్చోవాలి. తొక్కినా తన్నినా పొడిచినా జత యజమాని కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు. పదో జత వారు రెడీగా ఉండాలి. కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, అద్దేపల్లి సుబ్బారావు గారు, డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు రెడీగా ఉండాలి. పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, మీ జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి.